సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
అందరం కలిసి పనిచేద్దాం, తెనాలి అభివృద్ధికి కృషి చేద్దాం, మాజీ మంత్రి ఆలపాటి ఆశయాలను మనం పూర్తి చేద్దాం అని జనసేన టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెనాలి వహాబ్ చౌక్లో టీడీపీ కౌన్సిలర్, మున్సిపల్ కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు పసుపులేటి త్రిమూర్తి, కౌన్సిలర్ యుగంధర్ తదితర టీడీపీ నాయకులను కలిసిన సందర్భంగా మనోహర్ మాట్లాడారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు అనుంగ శిష్యుడిగా త్రిమూర్తి ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే నాదెండ్ల మనోహర్ త్రిమూర్తిని కలిసి తనకు సహకరించాలని కోరారు. అందుకు త్రిమూర్తి అంగీకరించారు. అనంతరం పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి తీసుకువెళ్లి పూజా కార్యక్రమాలు చేయించారు త్రిమూర్తి. తాను తప్పనిసరిగా సహకరిస్తానని చెప్పారు. ఈ సందర్భంగా త్రిమూర్తితో పాటు కౌన్సిలర్ యుగంధర్, మరికొందరు టీడీపీ నాయకులు మనోహర్ని కలిసి తాము కౌన్సిల్లో పడుతున్న ఇబ్బందులను ఆయనకు వివరించారు. అదే సందర్భంగా ఆ ప్రాంతంలో ఉన్న పలువురు వ్యాపారులను మనోహర్ కలిసి సమస్యలను తెలుసుకున్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పించంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు, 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.